హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే సింపుల్గా మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేయాలండి తగినంత. ఆయిల్ కొంచెం బాగా వీటెక్కాక ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఈ మష్రూమ్ కర్రీకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు మొత్తం అయితే ఇప్పుడైతే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బాగా గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. బాగా వేగినాక అందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అయితే వేసుకోవాలండి. టమోటాలు కూడా కొంచెం బాగా మొగ్గాలి. తర్వాత ఇందులోకి మనము ఉప్పు, కారం, పసుపు అన్నీ తగినంత అయితే వేసుకోవాలండి. ముందుగా అయితే కారం అయితే వేసేస్తున్నాను. ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకోండి. అలానే ఇందులోకి తగినంత సాల్టు. చూడండి, ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీలకు కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. అలానే పసుపు కూడా వేసేసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి అయితే మనము కలుపుకుందామండి. ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం అప్పుడే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇందులోకి నేను మరి ఎక్కువ మసాలా అయితే వాడట్లేదండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఈ మష్రూమ్ కర్రీ టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. మొత్తం ఒకసారి అయితే ఇప్పుడైతే కలిపేసుకుందాము. చూడండి, చాలా మంచిదండి మష్రూమ్ కర్రీ. అసలుకి దీనిలో చాలా వరకు చాలా విటమిన్స్ ఉంటాయి. ఖచ్చితంగా తినని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మష్రూమ్ కర్రీ కూడా తినండి. చాలా వరకు కొంతమంది నాన్ వెజ్ తినరు కదా, అలాంటి వారికి ఈ మష్రూమ్ కర్రీ చాలా మంచిదండి హెల్త్కి. చూడండి, ఇప్పుడైతే నేను మష్రూమ్స్ అయితే వేసేసాను. అల్లం వెల్లుల్లి బాగా నూనెలో మొగ్గించుకున్నాక మష్రూమ్స్ కూడా ఇలా అయితే వేసేసుకోవాలి. చూడండి, మనము ఇందులోకి వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. మష్రూమ్స్ నుంచే వాటర్ అయితే వస్తాయి మనకు. ఆ వాటర్తోనే బాగా మొగ్గించుకోవాలి. అప్పుడే మనకు చాలా బాగుంటుంది ఫ్రై అయితే. దగ్గరికి మొగ్గించుకోవాలండి బాగా. ఇప్పుడైతే కొంచెంసేపు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని మొగ్గించుకుంటే మనకు ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చి అదే బాగా డ్రై అయిపోయి ఫ్రై అయిపోతుంది. అప్పుడే మనకు మష్రూము తింటప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుందాం మనం ఇప్పుడైతే. చూడండి, ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. చూడండి, మొత్తం వాటర్ అయితే ఎలా వచ్చేసాయో. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలా, అంతవరకు మనము బాగా మొగ్గించుకోవాలా. ఎప్పుడైతే వాటర్ మొత్తం ఇంకిపోయి కర్రీ దగ్గర పడుతుందో అప్పుడే మనకు కర్రీ అయితే అయిపోయినట్టు. చూడండి, కర్రీ అయితే దగ్గరికి అయితే పన్నీకైతే వచ్చేసింది మనకు. చూద్దాం ఇప్పుడైతే ఎలా ఉందో.
చూడండి, మంచి స్మెల్ వస్తుందండి. మనం ఇందులోకి ఎటువంటి మసాలా కూడా ఏమి ఎక్కువ వేయలేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేసాను. అది మష్రూమ్ మసాలా కర్రీ కూడా ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది. అందులోకి ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే వేయాల్సిన అయితే ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మన కర్రీ అయితే దగ్గరికి అయితే పడిపోయింది. ఇందులో కొంచెం మనము గరం మసాలా అయితే వేసేసుకుందాము ఫైనల్గా. ఇప్పుడు ఒక్కసారి మనం మొత్తం కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే మనకు బాగుంటుంది కర్రీ అయితే. చూడండి, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒక్కసారి. ఫైనల్గా మనం కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఎలా ఉంది ఫ్రెండ్స్ మష్రూమ్ కర్రీ? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.